శనివారం అంటే శ్రీనివాసునికి ఎందుకిష్టం? దివ్యక్షేత్రం వాడవల్లి. శ్రీనివాసుడు వెంకటాద్రికి తరలివచ్చిన రోజు శనివారం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీ స్వామివారు శ్రీనివాసుని అవతారంలో ఉద్భవించిన రోజు శనివారం. సకల జనులకు శనిపీడలు తొలగించే రోజు శనివారం. శ్రీ మహాలక్ష్మిని వక్షస్థలాన నిలిపిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారి జోలికి రానని శనీశ్వరుడు వాగ్దానం చేసిన రోజు శనివారం. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరిగిన రోజు శనివారం. శ్రీవారిని ఆభరణాలతో అలంకరించే రోజు శనివారం. స్వామివారిని ఏడు కొండలపై మొదటిగా భక్తులు గుర్తించిన రోజు శనివారం. ఏ పని చేసినా సుస్థిరతలు చేకూర్చే రోజు కాబట్టి శనివారమునకు శనివారమునకు స్థిరవాసమని పేరు. దివ్య చరిత్ర వాడనమిల్లి చరిత్ర. ఒకసారి సనకసనందనాది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీమన్నారాయణుని దర్శించుకుని ఆయనను అనేక విధములుగా స్తుతించిన తర్వాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటిపాదంలో నడుస్తోంది. ప్రజలు ఆహార విహారాలకే ప్రాధాన్యతనిస్తూ ఆచారహీనులుగా జీవిస్తూ కామక్రోధాలకు వశులై అధర్మ జీవితం గడుపుచున్నారు. ఉపేక్షిస్తే అధర్మం మిగిలిన యుగాలకు కూడా ప్రాప్తిస్తోంది. కనుక ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉపాయం సెలవిమ్మని ఋషులు మహావిష్ణువును ప్రార్థించగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పెను. అధర్మం ప్రబలినప్పుడు స్వయముగా యుగ యుగమునందున అవసరాలకు అనుగుణంగా వివిధ అవతారాలు ధరించితిని కాని కలియుగంలో పాపభూయిష్టము ఎక్కువ అయి ఉండి కొద్ది మాత్రమే ప్రన్యాన్వితం కావున కలియుగంలో అర్చాస్వరూపుడవై భూలోకమున లక్ష్మీక్రీడా స్థానమై మానవుల యొక్క ఘోర సంసార బాధలను సాగరమున నౌకవలే దరిచేర్చున్నది అగు గౌతమీ తీరమున నౌక పురమును పురమందు వెలయదును. లక్ష్మీ సహితంగా ఒక చందన పేటికలో గౌతమీ ప్రవాహ మార్గంలో నౌకపురి చేరుకుంటాను. ఈ వృత్తాంతమంతా తెలిసిన నారదుడు పురజనులకు తెలియపరుస్తాడు. కొంతకాలానికి నౌకపురి ప్రజలకు గౌతమీ ప్రవాహంలో కొట్టుకు వస్తున్న చందనం వృక్షం కనిపించింది. తీరా ఒడ్డుకు తీసుకువద్దామని వెళ్ళినంతలో అదృశ్యమైపోవడం ప్రారంభించింది. ఒకరోజు గ్రామంలోని వృద్ధ బ్రాహ్మణులకు కలలో కనిపించి, కలికల్మషం వల్ల జ్ఞానం లోపించి మీరు నన్ను కనుగొనలేకపోతున్నారు. కనుక పురజనులందరూ వేకువనే గౌతమీ స్నానంతో పవిత్రులై మంగళ వాయిద్యాలతో నౌకలో నదీగర్భంలోకి వెళితే కృష్ణ గరుడవాలిన చోట నేనున్న చందనపేటిక దొరుకుతుందని చెబుతాడు. పురజనులు స్వామి ఆదేశాన్ని పాటించి నౌకలో నదీగర్భంలోనికి వెళ్ళగా చందనపేటిక లభిస్తుంది. దానిని ఒడ్డుకు తీసుకువచ్చి నిపుణుడైన శిల్పితో తెరిపించగా అందులో శంకు చక్రు గదలతో ఒప్పుతున్న స్వామి దివ్యమంగళ విగ్రహం కనిపించింది. అంతలో అక్కడికి దేవర్షి నారదుడు విచ్చేశాడు.
గతంలో ఋషులు వైకుంఠమునకు వెళ్లి ప్రజలకు ధర్మాన్ని ఉద్ధరించటానికి ఉపాయం చూపవలసినదిగా విష్ణువును ప్రార్థించటం, విష్ణువు నౌకపురిలో అర్చావతారంగా వెలుస్తానని చెప్పటం మొదలైన విషయాలు నారదుడు పురజనులకు చెబుతాడు. తర్వాత మూడు మండపాలలో ఎత్తైన ప్రాకార గోపురాలతో దేవాలయం కట్టింపచేశాడు. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు కనుక స్వామికి వెంకటేశ్వరుడు అని నారదుడే స్వయంగా నామకరణం చేసి ప్రతిష్ఠింపచేశాడు. వాడపల్లికి శ్రీ వెంకటేశ్వరస్వామి నిలువెత్తు రూపం చూడగానే కళ్లకు ఆకట్టుకుని తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలిగిస్తోంది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయంలో వాడపల్లి ఒకటి. వాడపల్లి తీర్థమనగా వాడవాడలా ఉత్సవమే, ఆబాల గోపాలానికి ఆనందమే. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం, కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతాయి. స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవ కార్యక్రమములను కన్నుల పండుగగా భక్తి ప్రపత్తులతో తిలకిస్తారు. ఏటా కళ్యాణంతో పాటు నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శిస్తుంటారు. ఏడు శనివారములు వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వయంభూ క్షేత్రమైన వాడవల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని వరుసగా ఏడు శనివారములు దర్శించినచో భక్తుల కోరికలు తప్పక నెరవేరును. ప్రారంభించే మొదటి శనివారం ధ్వజస్తంభం వద్ద నిలబడి మీ మనస్సులోని కోరికను స్వామివారికి నివేదించుకొని ఏడుసార్లు ప్రదక్షిణము చేసి స్వామివారిని దర్శించుకోవలెను. స్త్రీల విషయంలో ఏదైనా ఒక శనివారం అవాంతరం కలిగినచో మరొక శనివారం అదనంగా చేసినచో ఏడు శనివారములు ఫలితము కలుగును. ఏడు శనివారములు దర్శనాలు పూర్తయిన పిదప స్వామివారి ఆలయంలో అన్నదానమునకు బియ్యం, పప్పులు, నూనెలు ఏదైనా గాని భక్తుని స్తోమతను బట్టి ఏడు కుంచాలు లేదా ఏడు కేజీలు లేదా ఏడు గుప్పెళ్లుగాని సమర్పించుకొనవచ్చును.